యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
ప్రియ నేస్తమా, ఓపిక ఉన్నంత వరకు కాదు, నేనైతే యేసుక్రీస్తు రాకడ వచ్చేంత వరకు, ఈ భూమి మీద నా ప్రాణం ఉన్నంత వరకు సువార్త ప్రకటిస్తాను. సువార్త మనందరి పని, సువార్త మనందరి బాధ్యత. వెళ్ళగలిగినంత వరకు వెళదాం, వెళ్ళలేని చోటుకి కనీసం వెళ్ళేవారినైనా ప్రోత్సహించి పంపుదాం.
సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, సువార్తకై శ్రమనైనా సంతోషము.
జీవం కలిగిన దేవుడు, గొప్ప దేవుడు, ఆయన మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు, మనల్ని క్షమించే దేవుడు, మనల్ని రక్షించే దేవుడమ్మా. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచితే మన పాపాలు క్షమించబడతాయి. మనిషికి మరణించిన తర్వాత శరీరానికి చావు ఉంటుంది, కానీ ఆత్మకు చావు లేదమ్మా. ఆ ఆత్మకు మనం చేసిన పాపాలను బట్టి శిక్ష అనుభవించాలి. అక్కడ నరకంలో అగ్ని ఆరదు, పురుగు చావదు. యుగ యుగాలు మనం ఎంతో వేదన పడాలన్నమాట. దేవుడు మనల్ని ప్రేమించి మన కోసం ప్రాణం పెట్టినాడమ్మా. కాబట్టి ఇక్కడ ఈ ఊర్లో మందిరం ఉంది కదమ్మా, చర్చి కింద ఉంది, వెళ్ళండి, దేవుని తెలుసుకోండి, సరేనా? వచ్చినప్పుడు.
యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. సువార్తను వినని జనులకు వినిపించుట నా భారము. సువార్తను ఎరుగని చోట్ల ప్రకటించుట నా ఆశయం. సువార్తను వినని జనులకు వినిపించుట నా భారము. సువార్తను ఎరుగని చోట్ల ప్రకటించుట నా ఆశయం. క్రీస్తు నామము తెలియని అన్యజనులకు మన క్రియలే సువార్త. క్రీస్తు ప్రేమ తెలిసేలా సహనముతో చాటింప వెళ్ళుదా. క్రీస్తుకై జీవించుదాం, క్రీస్తులో ఫలించుదాం, క్రీస్తును ప్రకటించుదాం. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తు.
ఇల్లు చక్కబెట్టుకుంటాం. అలాగే మన జీవితం ఉండంగానే మనం ప్రభుని తెలుసుకోవాలి, ప్రభు ఇచ్చే రక్షణను మనం పొందుకోవాలి, ప్రభు కోసం జీవించాలి. దేవుడు మనల్ని లోకంలో మంచి మార్గంలో ఉండాలని దేవుడు సృష్టించాడు. కానీ మనిషి ఈ రోజున అనేకమైన చెడుగా జీవిస్తూ, పాపంలో జీవిస్తూ, చెడ్డ అలవాట్లు కలిగి మనిషి నశించిపోయి పాపం చేయడం వలన నిత్య నరకానికి వెళ్తున్నాడు. మరణించిన తర్వాత శరీరానికి చావు ఉంటుంది, కానీ మనలో ఉన్న ఆత్మకు చావు లేదనమాట. ఆ ఆత్మ మనం చేసిన పాపాలను బట్టి అక్కడ తీర్పు అనేది జరుగుతుంది. అక్కడ నరకానికి వెళ్తాం మనం చేసిన పాపాలను బట్టి. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒక చుక్క నీటి దాహం కొరకు ఎంతో అల్లాడిపోవాలంట. ఒక చుక్క మనం ఇట్లా ఏలుకున్న నీళ్ళలో నుంచి ఇట్లా పై పైకంటే ఎంత ఒక చుక్క, అంత నీరు కోసం ఎంతో అల్లాడిపోవాలి. అంటే మనం ఒక యాభై మూడు డిగ్రీలు కలిగినటువంటి ఎండకే తట్టుకోలేకపోతున్నాం అనమాట. అలాంటిది యుగ యుగాలు ఆ నరకంలో శిక్ష అనుభవించాలి. ఆ నరకాన్ని దేవుడు ఎవరి కోసం సృష్టించాడంటే మన కోసం సృష్టించలేదు, అది అపవాది కోసము, సాతాను కోసం సృష్టించాడు. మనమందరం కూడా ఆ పాపం చేసి అపవాదికి బానిసలుగా అపవాది యొక్క క్రియలను నెరవేర్చడం వలన మనం కూడా నరకానికి వెళ్తున్నాం అనమాట. దేవాది దేవుడు మనల్ని ప్రేమించి ఆ నరకం నుంచి తప్పించడానికి యేసు ప్రభు వారి లోకానికి వచ్చి మన కోసము మనం చేసిన పాపముల కొరకు యేసు ప్రభు వారు ప్రాణం పెట్టారు పెద్దమ్మ. నేను కూడా ప్రభుని నమ్ముకోకుండా అనేక చెడు జీవితం జీవించేవాడిని.
హలో.